బాసర ట్రిపుల్ ఐటీలో మరో రచ్చ. మొన్నటిదాకా ఇన్ఛార్జ్ వీసీపై ఇప్పుడు చీఫ్ వార్డెన్పై లైంగిక వేధింపుల ఆరోపణలు సంచలనం రేపుతున్నాయి. ట్విస్ట్ ఏంటంటే ఇన్ఛార్జ్ వీసీకి వ్యతిరేకంగా ఉద్యమించిన విద్యార్థులు చీఫ్ వార్డెన్ కు ఫుల్ సపోర్ట్ గా నిలిచారు. వివాదాల మీటర్ రోజు రోజుకు హీట్ ఎక్కుతోంది. Matter incharge VC versus chief warden రెండు వర్గాలుగా విడిపోయిందా?
విద్యల నెలవుగా ఉండాల్సిన బాసర ట్రిపుల్ IT నిత్య వివాదాలతో విమర్శలకు కేంద్ర బిందువుగా తయారైంది. విద్యార్థుల ఆందోళనలు నిత్యకృత్యమయ్యాయి. అటు ఓయూలో ఇటు బాసరలో జోడు పదవులు నిర్వహిస్తున్న ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణపై అవినీతి, అక్రమాలు సహా ఉమెన్ స్టాఫ్ ను లైంగికంగా వేధిస్తున్నారు అనే ఆరోపణలు, విమర్శలు వెల్లువెత్తాయి. లేటెస్ట్ గా చీఫ్ వార్డెన్ శ్రీధర్ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని సోషల్ మీడియాలో పోస్టులు కలకలం రేపాయి. అయితే ట్విస్ట్ ఏంటంటే
ఈవెంట్ మేనేజ్మెంట్ బిజినెస్, సున్నా పెట్టుబడి, లక్షల్లో ఆదాయం. మీరు కనుక ఈ బిజినెస్ గురించి నేర్చుకుందాం అనుకుంటున్నట్లయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణను తొలగించాలని డిమాండ్ చేసిన triple IT students chief warden Sridhar కు సపోర్ట్ గా నిలిచారు. ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణ వర్గమే పనిగట్టుకుని చీఫ్ వార్డెన్ శ్రీధర్ పై దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు విద్యార్థులు. అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఎస్సీ ఎస్టీ సెల్ టీం కూడా చీఫ్ వార్డెన్ శ్రీధర్ కు మద్దతుగా నిలిచారు. చీఫ్ వార్డెన్ శ్రీధర్ పై లైంగిక వేధింపుల ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తూ వేరువేరుగా ప్రెస్ నోట్స్ విడుదల చేశారు. బాసర ట్రిపుల్ ఐటీలో వివాదాల వేడి అంతకంతకు పెరుగుతూనే ఉంది. ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణను తొలగించాలని, రెగ్యులర్ వీసీని నియమించాలని రోడ్డెక్కారు విద్యార్థులు. ట్రిపుల్ ఐటీలో అవినీతి అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరిపించాలంటూ 17 డిమాండ్లతో ఆందోళన బాటపట్టారు. ఆ నేపథ్యంలో 5గురు SC ST cell commission Basara triple ఐటీలో విచారణ చేపట్టింది. విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు కమిషన్ సభ్యులు. 60,000 మంది స్టూడెంట్స్ కు కేవలం నలుగురు మాత్రమే కేర్ టేకర్లు ఉండడంపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. చీఫ్ వార్డెన్ శ్రీధర్ విధులకు హాజరు కావడం లేదని ఆయనపై చర్యలు తీసుకోవాలని, వెంటనే అతన్ని విధుల నుంచి తప్పించాలని ఇన్ఛార్జ్ వీసీని ఆదేశించారు. కమిషన్ విచారణకు కూడా చీఫ్ వార్డెన్ డుమ్మా కొట్టడంపై సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక వివాదం సద్దుమణగక ముందే మరొకటి. బాసర ట్రిపుల్ IT campus లో కాంట్రవర్సీలో ఓ సిరీస్ లా తెరపైకి వస్తూనే ఉన్నాయి. డిమాండ్లు, పరిష్కారం సరాసరి. లైంగిక వేధింపుల ఆరోపణల పర్వం క్యాంపస్ లో ఇంటర్నల్ వార్కు ఆజ్యం పోస్తోంది. అప్పట్లో ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారు అన్న ఓయూజేసీ ఆరోపణలు కలకలం రేపితే, లేటెస్ట్ గా చీఫ్ వార్డెన్ శ్రీధర్ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని సోషల్ మీడియాలో పోస్టులు సంచలనంగా మారాయి. వీసీ వెంకటరమణపై వచ్చిన ఆరోపణలు బాసర ట్రిపుల్ IT మహిళా ఉద్యోగులు ఖండించారు. సార్ అలాంటోరు కాదంటున్నారు వారు. ట్రిపుల్ IT అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నా అన్నారు. ఇక వీసీ వెంకటరమణను తొలగించాలని డిమాండ్ చేసిన విద్యార్థులు చీఫ్ వార్డెన్ శ్రీధర్ కు వెన్నుదన్నుగా నిలిచారు. అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఎస్సీ ఎస్టీ సెల్ టీం కూడా చీఫ్ వార్డెన్ శ్రీధర్ పై వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. మొత్తంగా బాసర ట్రిపుల్ ఐటీలో వివాదాల వ్యవహారం incharge VC versus chief warden Sridhar అన్నట్టుగా మారిందనే చర్చ జరుగుతోంది.